శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఎస్పీ రత్న సంచలన వివరాలు వెల్లడించారు. ఉగ్ర కదలికల కేసులో నూర్ మహ్మద్ సహా మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. విచారణలో నూర్కు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నట్లు తేలింది. ఉగ్రశిక్షణకు పిలిస్తే వెళ్లేందుకు సిద్ధమని నూర్ అంగీకరించినట్లు ఎస్పీ తెలిపారు. అంతేకాకుండా నూర్ 6 నిషేధిత వాట్సాప్ గ్రూపులకు, పాక్కు చెందిన మరో 30 గ్రూపులకు సభ్యుడిగా ఉన్నాడని వివరించారు. ఈ కేసుతో సంబంధమున్న నెట్వర్క్ను పోలీసులు మరింతగా విస్తరించి విచారణ చేస్తున్నారు.
ధర్మవరం వన్ టౌన్ లిమిట్స్లో లోనికోట ఏరియాకు చెందినటువంటి కొత్వాల్ నూర్ అహ్మద్, ఇతని వయసు 42 సంవత్సరాలు. ఇతను చికెన్ బిర్యానీ తయారు చేసి హోటల్లో పనిచేస్తున్నాడు.
లైవ్ ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి.
ఇతను బ్యాండ్ ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో సభ్యత్వం కలిగి ఆ సమాచారాన్ని ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ దాన్ని డౌన్లోడ్ కూడా చేసి బుక్ రూపంలో కూడా ఒక సెల్ ఫోన్, 2 సిమ్ కార్డులు అండ్ ఒక బుక్ 276 పేజెస్లో ఉంది.
ప్లీజ్. కరెక్ట్ ఉంది సార్.
ఆ బుక్లో ఈ నిషేధిత వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినటువంటి మెసేజ్లు, ఇన్ఫర్మేషన్ అంతా కూడా డౌన్లోడ్ చేసి దాన్ని ప్రచురించడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి yesterday we have shown him arrest under UPA Act and other sections of the IPC, which are telling about that enmity, hatred and enmity develop చేయడం అండ్ దేశ సమగ్రతకు, సమైక్యతకు అవరోధం కలిగించేటువంటి సమాచారాన్ని సేకరించడం, అలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, అలాంటి సెక్షన్స్తో ఎస్టర్డే అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ తరలించడం జరిగింది.